Hi friends, నేను మీ Shweta. Welcome to my YouTube channel. ఈ వీడియోలో అయితే నేను కందతీగ ఎలా పెట్టుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. కందతీగ అంటే ఏమనుకుంటున్నారా? మన శివరాత్రి జాగారంలో పెడతాం కదా కందగడ్డ, అదేనండి. అది ఏ రకంగా సాగు చేస్తారో, ఏ రకంగా పండిస్తారో చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టుగా కందతీగనైతే ఇట్లా రెండు మూడు గంటలకు ఒకటి కట్ చేసుకోవాలండి. కందతీగనైతే కట్ చేసుకున్నాక మనం ఏ భూమిలో అయితే పెడతామో ఆ భూమిని అయితే ఎడ్ల ఎడ్లతోటి ఇలా బోజగడ్డలు అయితే కొట్టుకోవాలండి. బోజగడ్డలు కొట్టుకొని వాటిని కాలువలాగా చేసుకొని నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు అయితే మనం ఎప్పుడైతే పెడతామో కందతీగ అప్పుడే పెట్టు కట్టాలండి నీళ్ళు. ఎందుకంటే ముందే కట్టినాం అనుకోండి, ఆ తీగ అనేది భూమిలోకి దిగదండి, అట్లా చాలా కష్టమవుతుంది. ఈ కందగడ్డ అనేది ఎర్రగా మంచిగా ఊరాలంటే ఎర్ర భూములు అయితేనే దీనికి మంచిగా ఉంటాయండి. వేరే నల్లరేగడి భూములు, ఇసుక భూములు అయితే కందగడ్డ అనేది మంచిగా ఊరదండి. ఎందుకంటే ఎర్ర భూములు అయితేనే ఎర్రగా మంచిగా దొడ్డుగా ఊరుతుందండి కందగడ్డ. ఇలా తీగనైతే తీసుకెళ్ళి ఆ కాలువ గడ్డల పైన వేస్తే వాళ్ళు లైన్గా పెట్టుకుంటూ వస్తారండి. ఎందుకంటే వాళ్ళకు ఈజీగా ఉంటుంది అన్నట్టు. మనం ఆ లైన్లలో లైన్లు వేసుకుంటూ పోతే వాళ్ళకి ఈజీగా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ లేవకుండా. అందుకే ఈ కాలువలలో అన్నిట్లలో వేసి పెడుతున్నా. ఇవన్నీ నీళ్ళు కట్టిన కాలువలండి. నీళ్ళు ఒక వాళ్ళు పెట్టే ముందు నీళ్ళు కట్టి పెట్టుకోవాలి అంతే, కొంచెం ముందే. మరి ఒక రోజు ముందు అట్లా పెట్టుకోవద్దండి, ఎందుకంటే భూమిలోకి తీగ అనేది దిగదు. ఇలా లాంగ్ వీడియో చేయడం నేనైతే ఫస్ట్ టైం అండి. ఇప్పటివరకు అయితే షార్ట్ వీడియోస్ పెట్టాను. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి, అందుకే లాంగ్ వీడియోస్ ఇప్పటివరకు పెట్టలేదు. నా వాయిస్ కొంచెం గట్టిగా లేకున్నా, క్లియర్గా లేకున్నా ఏమనుకోకండి. ఎలాంటి మైక్ అయితే వాడటం లేదు, ఇప్పుడే కొత్తగా కదా, తొందరలోనే ఒక మైక్ తీసుకుంటానండి మంచిది. అందుకే వాయిస్ ఎలా ఉన్నా కొంచెం ఏమనుకోకండి, సపోర్ట్ చేయండి. నేనైతే షార్ట్స్లో కందతీగ గురించి పెట్టానండి. అందుకే ఎవరో కామెంట్ చేశారు, అక్క ఈ తీగ ఎలా పెడతారో, ఏ టైంలో పెడతారో చెప్పండి, లాంగ్ వీడియో చేయండి, లాంగ్ వీడియో అయితే బాగుంటుందని అన్నారండి. అందుకే ఇలా లాంగ్ వీడియో తీసి పెడుతున్నాను. చూడండి, తీగనైతే ఇలా కాలువ గడ్డల పైన వేసి పెట్టాను. లైన్ తప్పించి లైన్ పెట్టాలండి. వాళ్ళు ఆ కంద తీగేసిన లైన్లో పెట్టుకుంటూ వస్తారండి, వాళ్ళకి ఈజీగా ఉంటుంది పెట్టడానికి. అలాగే నీళ్ళు చూడండి ఎట్లా కట్టుకున్నామో ఇట్లా కట్టుకోవాలండి. ఇదైతే మంచి ఎర్ర భూమి అండి, కందగడ్డ అయితే మంచిగా ఊరుతుంది. మా సైడ్ అయితే ఎక్కువ కందతీగనే పండిస్తారండి. కందగడ్డ అయితే జాగారానికి అమ్ముకుంటారు అందరూ. ఇక్కడ ఎర్ర భూములు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందరూ కందతీగనే పెడతారండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కాలువ గడ్డలకైతే కందతీగనైతే పెట్టాలి. ఇదైతే నేనే పెడుతున్నా, ఫస్ట్ టైం పెడుతున్నా. అందుకే కొంచెం ఇలా ఫోన్ పట్టుకొని మరీ పెడుతున్నా కాబట్టి కొంచెం ఫోన్ షేక్ అవుతుంది, ఏమనుకోకండి. ఇలా కందతీగనైతే పెట్టుకోవాలి, వాళ్ళైతే ఫాస్ట్గా పెడతారు. ఈ కందతీగ పెట్టడం వల్ల ఏంటంటే లాభం, దీనికి ఎక్కువ ఖర్చు ఉండదండి. గడ్డి పీకేసి ఒక రెండు సార్లు మందు చల్లితే సరిపోతుంది. మళ్ళీ తోడేటప్పుడు పని ఉంటుంది. తోడేటప్పుడు అయితే కైకిలోళ్ళకి చాలా కష్టమవుతుంది, అందరూ ఒకేసారి తోడుతారు కదా కందతీగ. మళ్ళీ ఎడ్లతోటి తోడాలన్నట్టు, ట్రాక్టర్ తోటి తోడుడు ఉండదండి. అందుకే ఎడ్లు కావాలి, కైకిలోళ్ళు దొరకాలి, చాలా కష్టం అవుతుంది. నేను మళ్ళీ కందగడ్డ తోడేటప్పుడు కూడా వీడియో తీసి పెడతానండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఎడిటింగ్ ఇవన్నీ రావాలండి. యూట్యూబ్ గురించి పూర్తిగా తెలుసుకొని రావాలి. నేనైతే అవి ఏవి తెలుసుకోకుండానే ఛానల్ స్టార్ట్ చేశాను, అందుకే కొంచెం కష్టమవుతుంది. ఎడిటింగ్, తమ్మునేలు ఇవన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అందుకే లాంగ్ వీడియో ఇప్పటివరకు అయితే చేయలేదు. ఇప్పటిదాకా అయితే నేను షార్ట్ వీడియోసే పెట్టానండి. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది వచ్చారు. వన్ మంత్లోనే ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు.
కానీ వ్యూస్ మాత్రం రావట్లేదండి. అందుకే లాంగ్ వీడియోస్ పెట్టమని సజెషన్స్ ఇచ్చారు చాలామంది. అందుకే లాంగ్ వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇలా కాలువ గడ్డల పైన మనం కందతీగ వేసామనుకోండి, వాళ్ళకి పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా, వాళ్ళు ఇట్లా కందతీగ తీసుకొని చేతిలోకి ఇలా పెడుతూ ఉంటారండి. మళ్ళీ మళ్ళీ ఇంకో తీగ కోసం ఇంకో దగ్గరికి జరగాల్సిన అవసరం కూడా ఉండదు. అందుకే వాళ్ళకి అందుబాటులో ఉండడానికి ఇలా తీగ అయితే మనం కాలువల పైన వేయాలండి. ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నానండి, కానీ ఇప్పటికి కుదిరింది. కొంచెం భయం వేసింది, వీడియోలు తీయడం వల్ల ఎవరైనా ఏమైనా అనుకుంటారు కావచ్చు అని చాలా భయం వేసింది. అందుకే ఛానల్ స్టార్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది. ఇప్పటికి కూడా భయం వేస్తుంది, ఎవరినైనా వీడియోలో పడితే వాళ్ళు ఏమనుకుంటారో అని భయం వేస్తుంది. అలా అన్నారు కూడా మా చుట్టుపక్కల వాళ్ళైతే, ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఎంత సంపాదిస్తున్నావు, వీడియోలు తీసుకుంటా ప్రతిరోజు వీడియోలు తీసుకుంటా పెడుతున్నావు కదా, ఎన్ని వేలు వస్తున్నాయి నీకు యూట్యూబ్లో అని వెటకారంగానే మాట్లాడుతుర్రు. అలా మాట్లాడే వాళ్ళకి మనం ఏం చేయలేమండి. మన గురించి నెగిటివ్గా మాట్లాడుకునేటోళ్ళు ఎప్పటికీ మాట్లాడుతూనే ఉంటారు. అట్లాంటి వాళ్ళ గురించి పట్టించుకుంటే ఇక మనం ముందుకైతే సాగలేము. అందుకే నేనైతే వాళ్ళని పట్టించుకోను. మనం వీడియోస్ పెట్టుకుంటూ పోగా ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అయితే అవుతుందని అనుకుంటున్నాను. అందుకే నేనైతే కంటిన్యూగా వీడియోలు అయితే పెట్టాలని అనుకుంటున్నాను. మీరైతే నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా వీడియోలు చేయగలుగుతాను. వీడియోలో చూపించినట్టయితే కందతీగనైతే ఇట్లా పెడతారండి. మీరు చూడండి, మొత్తం కందతీగ పెట్టినాక ఇట్లా కనబడుతుంది. మేము ఇదివరకే కందతీగ పెట్టామండి, అది కొంచెం ముందే పెట్టాము, అటు సైడ్ ఉంది. అదైతే వానలు పడ్డప్పుడు గుట్ట నుంచి నీళ్ళు వస్తాయండి. మా చేను గుట్ట దగ్గర ఉంది అన్నట్టు, గుట్ట పక్కకి. ఆ గుట్ట నుంచి వరద నీరు అంతా వచ్చి తీగంతా కొట్టుకుపోయింది. మళ్ళీ ఆ తీగనంతా సదరడానికి చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఆ కాలువలన్నీ సెట్ చేసి మళ్ళీ ఆ తీగను మళ్ళీ మళ్ళీ పెట్టడానికి చాలా కష్టమైంది. చూస్తున్నారు కదా వీడియోలో, అది ఇదివరకే పెట్టిన తీగ అండి. ఇప్పుడు ఇది ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఈ తీగ పెడుతున్నామండి. ఇదైతే ఖచ్చితంగా శివరాత్రికి జాగారానికి అయితే అందుతుంది ఈ కందగడ్డ. అప్పుడు అమ్ముకోవడానికి వీలుంటుందండి. అదైతే కొంచెం ముందుగానే తోడాలండి కందగడ్డను. నేనైతే మళ్ళీ కందగడ్డ తోడేటప్పుడైతే వీడియో తీస్తాను. మీ అందరికీ ఎలా తోడతారు, ఎన్ని ఎంతమంది పడతారు, ఎట్లుంటుంది కందగడ్డ, ఎట్లు ఊరింది ఎర్ర భూమిలా అనేది అయితే చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఏదైనా మిస్టేక్ అనిపిస్తే కమెంట్ మాత్రం చేయండి. నా వాయిస్ క్లియర్గా లేకున్నా ఎలాంటి సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నేనైతే ఫ్రెండ్లీగానే తీసుకుంటానండి. ఎలాంటి మిస్టేక్ అనిపించినా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కమెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా కాబట్టి ఎవరు ఎలాంటి సలహాలు ఇచ్చినా అయితే నేనైతే తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నానండి. Please subscribe my YouTube channel friends.